రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎన్నికలను కురుక్షేత్రంగా భావిస్తున్నటువంటి ఏపీలోని రాజకీయ పార్టీలు, మరీ ముఖ్యంగా అటు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్సెస్ చంద్రబాబు గారి నేతృత్వంలోని విపక్ష కూటమి ఒకరికొకరు పై ఎత్తులు ఎత్తులు వేసుకుంటూ ముందుకు వెళ్లే క్రమంలో ఇటు అధికార వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన ముఖ్యమంత్రి పీఠాన్ని కంటిన్యూ చేయాలి అనుకుంటే చాలా క్లియర్ కట్గా ఫ్లడ్ లైట్ల వెలుతురులో ఆయన ఫ్లడ్ లైట్ల వెలుతురులో రాజకీయం చేస్తూ ఉన్నారు. నోట్ my word, flood లైట్ల వెలుతురులో రాజకీయం అని అంటే నాకు తెలిసి దేశంలో ఇన్ని రాజకీయాలు గమనించుకుంటూ ఉంటాం, దేశంలో ఏ పార్టీ కూడా ఏ రాజకీయ నాయకుడు కూడా నా పాలన నచ్చితేనే ఓటు వేయండి, లేకుంటే వెయ్యకండి అని చెప్పిన నాయకుడిని నేను చూడలేదు. వేస్తారో లేదో మీ ఇష్టం. దానికి ఆయన కొలమానం కూడా చెబుతున్నారు. కొందరు దుష్టులు, రాక్షసులు వాళ్ళ స్వప్రయోజనాల కోసం పేదలంటే వాళ్ళకు ఉన్నటువంటి కంపరం చేత రకరకాల తప్పుడు వార్తలు రాసుకుంటూ పోతూ ఉన్నారు. వాళ్ళ నమ్మకు. ఆ రాయడం వెనక వాళ్ళ స్వప్రయోజనాలు ఉన్నాయి, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి, కుల ప్రయోజనాలు ఉన్నాయి, రకరకాల ప్రయోజనాలు ఉన్నాయి. వాళ్ళను నమ్మకు. నువ్వు కూర్చో, మీ భార్యతో కూర్చొని మాట్లాడు, పిల్లలతో కూర్చొని మాట్లాడు, భర్తతో కూర్చొని మాట్లాడు, అక్కతో కూర్చొని మాట్లాడు, తల్లిదండ్రులతో కూర్చొని మాట్లాడు, పిల్లలతో కూడా కూర్చొని మాట్లాడండి, వాళ్ళ బళ్ళు ఎట్లున్నాయో అడగండి, నచ్చితే ఓటే. అంటే ఫ్లడ్ లైట్ల వెలుతురులో ఆయన ఏమంటారు కురుక్షేత్ర యుద్ధం చేయబోతున్నాడు ఫ్లడ్ లైట్ల వెలుతురులో. కానీ ఇటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతృత్వంలో వీళ్ళ కూటమి ఏం చేస్తున్నారు? చీకట్లో కూర్చొని అరికథలు చెబుతున్నారు. అరికథలు బుర్రకథలు అంటే తెలుసా మీకు? అరికథలు బుర్రకథలు అంటే వాళ్ళు చీకట్లో కూర్చొని అదే పని చేస్తూ ఉన్నారు. వాళ్ళ వాళ్ళ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారిని దించడం అయితే దాన్ని ఒక ఫెయిర్ వేతో లేకుంటే ఒక కన్స్ట్రక్టివ్ వేతో ముందుకెళ్తూ, కన్స్ట్రక్టివ్ వే ఎంచుకొని ముందుకెళ్తూ యుద్ధం చేయాలి. కానీ వీళ్ళు వీళ్ళు వీళ్ళ యుద్ధం చేస్తున్నది ఏంది? ఈ ఎస్పీని తీసేయి, ఆ ఎస్పీని తీసేయి. ఎందుకు తీసేయాలో కారణం చెప్పండి. అయినా కూడా ఎలక్షన్ కమిషన్ ఏవో ఆరోపణలు వస్తున్నాయని చెప్పి తీసేస్తున్నారు. తీసేసిన ఎస్పీ ఏనొద్దు, మా గేటు వాచ్మెన్ పెట్టు, మా ఇంట్లో పని మనిషిని పెట్టు, అదిగో మా జేబులో ఉన్న అధికారిని పెట్టు, వీళ్ళని పెట్టు, అబ్బాయి వీళ్ళు బాగలేరు, వాళ్ళు బాగలేరు, మాకు కావాల్సిన వాళ్ళని పెట్టు, ఆ ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేసుకుందాం, ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేసి డీజీపీని తీసేద్దాం, ఢిల్లీ లెవెల్లో పైరవీలు చేసి చీఫ్ సెక్రటరీని తీసేద్దాం, చీఫ్ సెక్రటరీని తీసేద్దాం. ఏంటి ఇవంతా? నామినేషన్ల ఘట్టమే ప్రారంభం అవ్వలేదు. నామినేషన్ల ఘట్టమే ఎక్కడ ఎన్నికల కోడ్ ఉల్లంఘన జరుగుతుందో తెలియట్లే.
చూపించండి, అదిగో ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, అదిగో ఈ ముఖ్యమంత్రి ఉల్లంఘనకు పాల్పడుతున్నారు అని. ఉల్లంఘనలకు పాల్పడేది వీళ్ళు, పాల్పడిన దాని మీద చర్యలు తీసుకుంటే గగ్గోలు పెట్టేది వీళ్ళు. అంటే ఏం చేసినా సైలెంట్ ఉండాలా? పవన్ కళ్యాణ్ లాగా అనుమతి కూడా తీసుకోకుండా సభలు సమావేశాలు పెడతాడు, అయినా ఆయన పెట్టనివ్వాలి. పెట్టనీయకపోతే అదిగో అధికారులు వైసీపీ జేబులో ఉన్నారు, ఈ అధికారులు జగన్ జేబులో ఉన్నారు, వీళ్ళొద్దు వాళ్ళొద్దు, వద్దు వద్దే వద్దు. ఎందుకంటే మేము అనుమతి లేకుండా సభ పెట్టుకుంటామంటే ఇవ్వరా? షర్మిల లాంటి వాళ్ళు అయితే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని వయలేట్ చేసుకుంటూ మరి అవినాష్ రెడ్డి హంతకుడు అని ఏమంటారు ముద్ర ముద్ర వేసేస్తారు. అవన్నీ model code of conduct violate చేస్తారు. అయినా కూడా వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోరు. తీసుకుంటే అదిగో వాళ్ళు జగన్ జేబులో ఉన్నారు, వీళ్ళు వైసీపీ జేబులో ఉన్నారు. ఎంతసేపు బీజేపీ అధ్యక్షురాల ఢిల్లీకి లేఖ రాసి ఈ అధికారిని తీసేయి, ఈ ప్లేస్లో వీళ్ళు పెట్టు, అధికారిని తీసేయి, వాళ్ళ ప్లేస్లో వాళ్ళు పెట్టు, వీళ్ళు ఎస్పీలా వీళ్ళు కలెక్టర్లా, ఏంటివి ఇవి? ఆ మీ టార్గెట్ ఏంట్రా బాబు? ఆ టార్గెట్ రీచ్ అవ్వాలంటే ఫెయిర్గా మాడాలి. జగన్ సంక్షేమ పథకాలు ఇస్తే అంతా అడదిడ్డంగా అవుతున్నారు, రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది అంటే మీరేమో అంతకుమించి డబ్బులు ఇస్తామంటారు. ఆ ఇచ్చే ఇస్తామని చెప్పేదాంతో కమిట్మెంట్ ఉండదు. ముగ్గురిది కలిసి చెప్తున్నారా, ముగ్గురు కలిసి ఒక మీటింగ్ కూడా లేదుగా మళ్ళీ చిలకలూరుపేటలో అడ్డర్ ఫ్లాప్ అయిన తర్వాత. ఎక్కడ ఫెయిర్ పాలిటిక్స్ ఎక్కడ ఉన్నాయి? చీకట్లో జనానికి బుర్రకథలు చెబుతున్నారు, జగన్ వాళ్ళ చెల్లెల్ని ఇసిపెట్టేశాడు, జగన్ వాళ్ళ తల్లుల్ని ఇసిపెట్టేశాడు, వాళ్ళు ఏదో ఓడిపోతారా బాబు. మీకు రాష్ట్ర జనాలకు ఏం అవసరం? జగన్కు షర్మిలకు మధ్య ఉంటే నాలుగు గోడల మధ్య అన్నా చెల్లెలు ఏమన్నా మాట్లాడుకొని ఎవరికి ఎవరికి కావాలి? ప్రజలకు మేలు జరుగుతుందా లేదా అన్నది కావాలి. వాళ్ళ ఇంట్లో సమస్యలు ఎవరికి కావాలి? వాళ్ళ ఇంట్లో సమస్యలు ఎవరికి కావాలి? ఏమన్నా ఉంటే విచారణ సంస్థలనే వాళ్ళు చూసుకుంటారు, పోయి అడగండి, న్యాయస్థానంలో పోయి కేసులు వేసుకోండి. మీ ఇంటిపై మీ ఇంటి సమస్య మైకులు పెట్టుకుని ఊర్లోకి వచ్చి చెప్తే మాకెందుకురా బాబు తలనొప్పి? ఆ తలనొప్పి మాకెందుకు? మాకేం కావాలి? మా పిల్లలు చదువుకునే బాగున్నాయా స్కూల్ అనేది జనం ఆలోచించుకోవాలి. ఆసుపత్రికి వెళ్తే మంచిగా వైద్యం మీద అందిస్తున్నారా లేదా చూసుకోవాలి. పాలన బాగుందా లేదా చూసుకోవాలి. మా జీవితాలకు ఆర్థిక భరోసా కలుగుతుందా లేదా చూసుకోవాలి. కంపెనీస్ వస్తున్నాయా లేవా చూసుకోవాలి. తీర ప్రాంతం అభివృద్ధి చెందుతుందా లేదా చూసుకోవాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ బలం తీర ప్రాంతం కాబట్టి పోర్టులు కడుతున్నారా లేదా చూసుకోవాలి, మెడికల్ కాలేజీలు కడుతున్నారా చూసుకోవాలి, మీకు బాగాలేకపోతే ప్రభుత్వం చూసుకుంటుందా లేదా చూసుకోవాలి. ఇవి చూసుకోండి రా బాబు. వీళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళ చెల్లెలు కడపలో తిరుగుతున్నారు, వీళ్ళ చెల్లెలు ఇట్లా చేశారు అంటే మేము నాణ్యమైన మధ్యలో మధ్యలో ఈ మద్యం టాపిక్ ఏంట్రా బాబు? తాగేవాడు తాగుతాడు, ఉండేవాడు ఉంటాడు. అదేమన్నా మాండేటరీనా ఏంది? అదేమన్నా మాండేటరీనా ఏంట్రా బాబు? కారం ఏమంటారు మద్యం మీద మద్యం మీద డిస్కషన్ ఏంట్రా చండాలంగా? ఏది ఉంటే తాగుతారు పోతారు, కానీ దాని మీద డిస్కషన్ ఏంటి?
అంత చెత్త చెత్త డిస్కషన్లు, ఒక ఫెయిర్ పాలిటిక్స్. షికార్లు కూర్చొని బుర్రకథలు చెబుతారు ఏంటి? జనానికి ఏం కావాలి అది చెప్పండి. జగన్ స్కూల్ బాగా చేయలేదా? అంతకుమించి మీరు చేస్తారా? అది చెప్పండి మరి. జగన్ వైద్యం సరిగ్గా అందించట్లేదా? అంతకుమించి మీరు చెప్తారా? చెప్పండి మరి. జగన్ ఉద్యోగాలు ఇవ్వట్లేదా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరెన్ని ఇచ్చారు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ ఎన్ని ఇచ్చారు? రెండు తేడాలు చెప్పండి చెప్పండి. జగన్ ఉద్యోగాలు ఇవ్వలేదు అనుకున్న వాళ్ళకి ఎవరికైనా కనుక ఎవరికైనా కనుక ఏమంటారు, నా రిక్వెస్ట్ నా ఛాలెంజ్ చెప్పండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు ఎన్ని ఇచ్చాడు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ ఎన్ని ఇచ్చాడు? జగన్ ఇచ్చిన ఉద్యోగాలు కాదు, ఇది ఒక చిల్లర వాదన. ఆ జగన్ ఏం ఉద్యోగాలు ఇచ్చాడు? నీకేం కావాలి? కలెక్టర్ కావాలా? పోయి చదువు మరి. ఐపీఎస్ కావాలా? పోయి చదువు. ఏం కావాలి? ఓన్లీ టీచరు పోలీసులే కావాలి. ఆయన ఇచ్చిన సచివాలయ ఉద్యోగాలు ఉద్యోగాలు కానే కాదు. మీకు ఏమి నచ్చితే అవే ఉద్యోగాలు. ఆడ పనిచేసే వాళ్ళు లక్షల మంది, వాళ్ళకు ఉపాధి కాదు, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు. ఇది ఒక చిల్లర వాదన చేస్తారు. జగన్ ఐదేళ్లలో ఇచ్చిన ఉద్యోగాలు ఇంకా వేరే వాళ్ళు ఎప్పుడన్నా ఇచ్చారా? ఇస్తే చూపెట్టండి ఎప్పుడు ఇచ్చారు. అదొక చర్చ, అదొక డిస్కషన్. మీరు రాయక ఫస్ట్ సచివాలయ ఉద్యోగాలు వచ్చినప్పుడు అదేం ఉద్యోగంలే, దానికేం పోతాంలే అని మీరు బలుపుతోటి మీరు రాయక ఇప్పుడు అది కూడా అరే అప్పుడు రాసింటే బాగుండని చెప్పి ఫీల్ తోటి అబ్బా మీరు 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 అట్లా ఎవరన్నా సచివాలయ ఉద్యోగాలను వ్యతిరేకిస్తున్నారంటే మీరు కుళ్ళుపోతుతో వ్యతిరేకిస్తున్నారు. మీరు మీరు రాయక మరి ఏం చేస్తారు? రాష్ట్రంలో సంపాదించుకున్నారు, రాష్ట్రంలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. మీరు రాయకుండా మాకు అదే ఉద్యోగం కావాలంటే వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. మరి అన్నీ ఏడ ఏడైతే ఒకేసారి. మరి అది ఒకటి ఒక ఫెయిర్ పాలిటిక్స్ చేయాలి ఎవరైనా కూడా. జగన్ నచ్చలేదు ఏకు ఓటు, నేను చాలాసార్లు చెప్పా, మళ్ళీ చెబుతున్నా, ఒక స్కోర్ రాసుకో. జగన్ ఏమేం చేశాడు, ఏమేం చేయలేదు, ఏమేం చేశాడు, ఏమేం చేయలేదు, స్కోర్ రాసుకో, నిజాయితీగా రాసుకో, అప్పుడు ఓటే. జగన్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడా ఓసే ఓటే, సెకండ్ క్లాస్లో పాస్ అయ్యాడా చూసుకో, థర్డ్ క్లాస్లో పాస్ అయ్యాడా నీకు నీ దృష్టిలో పాస్ అవ్వలేదా, నువ్వు నువ్వు స్కోర్ రాసుకో. నీ స్కోర్ మద్యం నుంచి మొదలవుతుందా, పోయి పక్కకు పోయి ఆడుకోపో. నీ స్కోర్ వాళ్ళ చెల్లెలకి రాజ్యసభ ఇంపలేవా ఇవ్వలేదంటున్నావా, పోయా నీళ్ళలో మునుగు అర్ధ గంట సేపు. మీరంతా లిస్టులో లేరురా బాబు, పక్క తప్పుకోండి. నీ స్కోరు స్కూళ్ళ దగ్గర నుంచి మొదలవుతుందా, రా మా లైనే జనానికి కావాల్సింది, లైన్లో నిలబడు రాసుకో. వైద్యం నుంచి మొదలవుతుందా, మంచి పాయింటే రాసుకో రాసుకో. జనాలకు బతుకు తెరువు నుంచి మొదలవుతుందా, రాసుకో. పేదలకు ఆసరాగా ఉన్నారా, రాసుకో. ఇవి కావాలి. కానీ వాళ్ళ చెల్లెలకు కీసులు అన్నారంట, వీళ్ళ వీళ్ళ చెల్లెలకు పదవులు ఇవ్వలేదంట, ఎవడికి కావాలరా బాబు ఈ నెత్తినొప్పి కాకపోతే. మద్యం క్వాలిటీ తీస్తాం మేము, వాళ్ళు కాకపోతే నష్టమే లేదు. పాసిబుల్ అయ్యేటివి మాట్లాడకుండా ఏంది చీకట్లో బుర్రకథలు చెప్పుకుంటూ.